నమస్తే, నేను ఇందు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో Vallabhaneni Vamsi గారు పోలీసులు అదుపులో అయితే ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఆయన ఆరోగ్యం క్షీణించినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ అంకమ్మ చౌదరి గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు మనం చూసుకుంటే Vallabhaneni Vamsi గారు తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో అయితే పోలీసులు అదుపులో అయితే ఉన్నారు. సో ఈ ప్రజెంట్ ఇప్పుడు ఆయన చూసుకుంటే ఆయన ఆరోగ్యం చాలా క్షీణించినట్టు తెలుస్తుంది. అంటే ఆయన బయటకు వచ్చినప్పుడు దగ్గుతూ సరిగ్గా నడవలేని స్థితిలో కనిపిస్తున్నారు. సో ఏమైంది సార్ అసలు Vallabhaneni Vamsi గారికి?
అతనికి ఆరోగ్యం బాగాలేదని, 20 కిలోలు బరువు తగ్గాడని, అనారోగ్యంగా ఉన్నందువల్లే అతనికి వెలుసుబాటు ఇస్తూ న్యాయస్థానం సత్యవర్ధన్ కేసులో కిడ్నాప్ సంబంధించిన దాంట్లో ఆయనకి వెలుసుబాటు ఇస్తూ తీర్పు ఇవ్వటం కూడా జరిగింది.
సార్.
ఈ తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి సంబంధించి గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడులు, వాహనాలు దహనం కేసుల్లో ఇంకా అతను అదుపులో ఉన్నాడు. అట్లాగే ఇప్పుడు నూజివీడు కోర్టులో మామూలుగా పీటీ వారెంట్ కూడా వేయటం కూడా జరిగింది పోలీసులు.
ఓకే.
ఎందుకంటే ఇళ్ల స్థలాల దాంట్లో ఏదో గోల్మాల్ జరిగిందని పట్టాల కార్యక్రమంలో పీటీ వారెంట్ కూడా వేయటం కూడా జరిగింది. అక్కడ అతని ఆరోగ్య పరిస్థితి గురించి ఈరోజు విజయవాడలో వైద్యశాలకు వెళ్ళారు. మరి వాళ్ళు ఏ విధంగా ఆయనకి పరిస్థితి ఎలా ఉంది ఏం చెప్తారు అనే దాని మీద న్యాయస్థానం రేపు అతనిది రిజర్వ్ చేసి, న్యాయస్థానం వాదోపవాదాలు అయిపోయినాయి, రిజర్వ్ చేసి రేపు ప్రకటిస్తానని అన్నారు. మరి ఏ విధంగా ప్రకటిస్తుందో చూడాలి. ఇప్పటి వరకు అయితే Vallabhaneni Vamsi కొంచెం అనారోగ్యంగా ఉన్నట్టే స్పష్టంగా కనపడతా ఉంది, దగ్గుతున్నాడు.
సార్.
దానికి అతను ఏం చెబుతున్నాడంటే ఆక్సిజన్ పెట్టుకోలేదందువల్ల ముక్కుల కాడ ఎముకల దగ్గర నొప్పి పుడతా ఉంది, ఆక్సిజన్ ఎక్సలేటర్ పెట్టుకోకపోవటం వల్ల
ఓకే. ఆయనకు ఊపిరితిత్తుల సమస్య కూడా వచ్చినట్టు ఉంది.
సమస్య ఉందని చెప్పని న్యాయమూర్తికి చెప్పడం కూడా జరిగింది.
ఓకే.
సరే, మానవతా దృక్పథంతో ఆలోచిస్తారా లేకపోతే కేసు సంబంధించి అతని మీద ఉన్నటువంటి అభియోగాల తీవ్రతను బట్టి ఆలోచిస్తారా అనేది న్యాయమూర్తి గారి నిర్ణయం. ఆయన మరి అంతిమంగా ఆయన చెప్పేదే కదా, కాబట్టి దానికోసం ఎదురు చూడాల్సిందే.
అవును అవును.
ఒకటి, ఇవాళ ఈ పరిణామాలు జరుగుతున్న విషయాలన్నీ కూడా కనుక మనం చూసుకుంటూ ఉంటే మనిషి కూడా అనారోగ్యమే స్పష్టంగా కనపడతా ఉంది, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
అవును అవును.
ఇప్పుడు ఈ యొక్క పీటీ వారెంట్ కూడా వేసిన సందర్భంగా విడుదలవుతాడా లేదా అనే ఆలోచనలు అయితే బాగా బలంగా ఈరోజు ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు దీని గురించి.
ఓకే.
కారణం ఏంటంటే Vallabhaneni వంశీకి సంబంధించి చాలా విషయాల మీద చాలా చోట్ల అభియోగాలు అయితే మోపట్టడం కూడా జరిగింది. ఇప్పుడు కొన్నిటికి వెలుసుబాటు వచ్చింది. ఇప్పుడు ఇది పెట్టింది కాకుండా ఈ పీటీ వారెంట్ ఇవి కూడా మరి విచారణకు వస్తే ఏంటి అంటే బయటికి వెళ్ళిన తర్వాత విచారిస్తారా లేకపోతే ఇక్కడ ఉండంగానే విచారిస్తారా అనేది రేపు తేలిపోతుంది.
ఏదేమైనా అతను అనారోగ్యంగా పాలవటం వల్ల కళ్ళ ముందైతే జరుగుతున్న విషయాలన్నీ న్యాయమూర్తి గారు అతనికి వెలుసుబాటు ఇచ్చారు. దాని గురించి రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఏదేమైనా ఈరోజు Vallabhaneni Vamsi అనే వ్యక్తికి జరుగుతున్నటువంటి ఇది మిగిలిన చాలామంది రాజకీయ నాయకులకి ఒక గుణపాఠం అయిద్దని మాత్రం భావించాలి.
సార్.
ఎందుకంటున్నానంటే మనం అధికారంలో ఉండంగా తప్పులు చేసినా లేకపోతే నోరు పారేసుకున్నా ఏం జరిగిద్ది అనేది ఇప్పుడు చాలామంది రాజకీయ నాయకులకి కనపడతా ఉంది మనకి.
ఒక ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు.
ఇతను ఒక ఎగ్జాంపుల్, మొన్నటిదాకా నందిగం సురేష్, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా అవినీతి చేస్తే ఇప్పుడు ఏమవుతుందనేది జగన్మోహన్ రెడ్డిది ఒక ఉదంతం. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని రాజకీయాల్లో చివరిదాకా రాజకీయం చేయాలి అంటే ఒక ప్రజానాయకుడు ఏం చేయాలి అనేది ప్రామాణికాలు చాలా ఉన్నాయి మనకి. చాలామంది గొప్ప గొప్ప నాయకులు మనకు మార్గదర్శకాలుగా చూపించారు. కానీ ఈరోజు ఇవాళ ఉన్న పరిస్థితుల్లో వాళ్ళ గురించి కూడా మాట్లాడుకునే అర్హత ఈరోజు రాజకీయ నాయకులకు చాలామందికి లేదు. అది కొద్ది మందికి మాత్రమే ఉంది, చాలామందికి అర్హత అయితే లేదు. ఎందుకు లేదంటున్నాను అంటే ఆ రోజుల పరిస్థితి వేరు, ఆ నాయకుల పరిస్థితి వేరు, వాళ్ళ ఆలోచనలు వేరు. దేశభక్తి, మా రాష్ట్రం బాగుండాలి, మా దేశం బాగుండాలి అనే తపంతో వాళ్ళు పనిచేసేవాళ్ళు. కానీ ఈరోజు రాజకీయ నాయకులు ఏంటంటే కొంతమంది డబ్బులు సంపాదించిన వాళ్ళు వస్తున్నారు, కొంతమంది రౌడీజం మీద వస్తున్నారు, కొంతమంది కుల ప్రాతిపదిక మీద వస్తున్నారు. ఇట్లా వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రజల గురించి ప్రజా పోరాటంలో వచ్చిన వాళ్ళు తగ్గిపోతూ ఉన్నారు. అందుకని ప్రజా సమస్యలు అంటే తెలియవు. అందువల్లే ఇలాంటి వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా ప్రజా పోరాటాలు, పార్టీ సిద్ధాంతాలు, పార్టీ నిజమైన కార్యకర్తలుగా వచ్చిన వాళ్ళు ఎవరు ఇట్లాంటి పనులు అయితే చేయరు. అదే నిబద్ధతతో పనిచేస్తారు, ప్రజలకి ఏం అవసరమో తెలుసుకుంటారు, వాళ్ళ కోసమే పోరాడతారు. కానీ మిగిలిన వాళ్ళు చూస్తూ ఉంటే ఈరోజు రాజకీయంగా ఆ పార్టీ ఈ పార్టీ అని కొంత పార్టీలో తక్కువ మంది ఉంటే మిగిలిన పార్టీలో చాలా ఎక్కువ మంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిందంటే ఇలాంటి వాళ్ళందరినీ ఇప్పుడు జరుగుతున్న రాజకీయాలను కూడా దృష్టిలో పెట్టుకొని యువత రాజకీయాలు ఒక రకంగా అసహించుకొని దూరంగా ఉంటున్నాయి.
సార్.
దానివల్లే ఇలాంటి వాళ్ళందరూ వస్తున్నారని అయితే నేను భావిస్తాను. చైతన్యం అనేది ప్రజల్లో రావాలి. నిజంగానే ఇలాంటి వాళ్ళు ఏ పార్టీలో ఉండా వాళ్ళని ఓడిస్తూ ఉండి ముందుకు కనుక తీసుకుని వెళ్ళగలిగితే రాజకీయంగా ఇలాంటి వాళ్ళు అంటే ఈ నోరు బారేసుకునే వాళ్ళే కాకుండా దౌర్జన్యం చేసేవాళ్ళు, రౌడీజం మీద వచ్చేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరిని కూడా దూరంగా పెట్టగలిగితే ప్రజలందరూ కూడా సరైన వ్యక్తులను ఎన్నుకోగలిగితే పార్టీ పెద్దలు కూడా ఇప్పుడు ఆలోచిస్తారు, నిజమే కదా, మనం ఇట్లా వెళ్ళకూడదు కదా అన్న ఉద్దేశంతో. దాన్ని అలుసుగా తీసుకొని ఇప్పుడు డబ్బులు సంపాదించిన వాళ్ళు కావచ్చు, లేదంటే ఇక ఇష్టారీతిగా వచ్చి రాజకీయాలు చేస్తూ ఉన్నారు.
అవును.
వచ్చిన తర్వాత ఇది వ్యాపారం అనుకుంటున్నారు. నిజంగానే చాలామంది రాజకీయాలు అయితే వ్యాపారం అనుకుంటున్నారు. ఆ వ్యాపారం అనుకున్నప్పుడు ఏమవుతుందంటే ఉండన్న 5 సంవత్సరాల్లో ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు అధికార పక్షానికి వెళ్తున్నారు. అధికార పక్షం అండదండలతోటి మళ్ళీ వాళ్ళు సంపాదించుకునే మార్గాలు అన్వేషిస్తున్నారు, సంపాదించుకుంటున్నారు. అంతిమంగా ఏ రాజకీయ నాయకుడు సంపాదించినా అది ప్రజల ధనమే కదా.
అవును అవును.
ఆ భారం అంతా మళ్ళీ తిరిగి ప్రజల మీద పడుతుంది కదా.
మోసపోయేది కూడా ప్రజలే, అవును.
మోసపోయేది కూడా ప్రజలు. ఈరోజు వాళ్ళు ఒక్కొక్క శాసనసభ్యుడు 40-50 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళీ అధికారంలోకి రావాలంటే ఇంకొక 100 కోట్లు 200 కోట్లు సంపాదించుకుంటే అప్పుడే కదా వాళ్ళు ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చేది.
అవును.
కొంతమంది ఉంటారు రాజకీయాల్లో నిజంగానే ప్రజలకు సేవ చేసేవాళ్ళు అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు, దేశభక్తి ఉండేను అలాంటి వాళ్ళు.
అవును.
అలాంటి వాళ్ళని ప్రోత్సహించాలి. ఇలాంటి వాళ్ళని దూరంగా పెడితే ఇప్పుడు ఈ తిప్పలు తప్పుతాయి అని అయితే నేను భావిస్తున్నాను.
సార్ మరి ఇప్పుడు చెప్పినట్టు ఇప్పుడు Vallabhaneni Vamsi గారు ఒక ఎగ్జాంపుల్ అని చెప్తున్నారు. ఆయనకైతే ఒక కఠిన చర్యలు తీసుకున్నారు. అంటే ఇప్పుడు ఇలాంటివి చూసిన తర్వాత వైసీపీ నేతలు వాళ్ళ బుద్ధి మార్చుకుంటారని చెప్తారంటారా?
అంటే ఇక నేను అందరిని ఒక్కళ్ళ గురించి మాట్లాడట్లేదు, ఈరోజు రాజకీయాల గురించి మాట్లాడుతున్నాను. ఇప్పుడు Vallabhaneni Vamsi అనే వ్యక్తి 2009లో లోక్సభ పోటీ చేశాడు తెలుగుదేశం పార్టీ నుంచి, స్వల్ప తేడాతో ఓడిపోయాడు.
సార్. అవును.
తర్వాత 2014లో ఇదే గన్నవరం నుంచి శాసనసభ్యుడిగా తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేశాడు, గెలిచాడు, అధికారంలోకి వచ్చారు, గెలిచాడు.
ఓకే.
2019లో మళ్ళీ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేశాడు, గెలిచాడు. రాష్ట్ర వ్యాప్తంగా 23 స్థానాలు వస్తే అతని స్థానం కూడా ఉంది. అంటే అది కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ పార్టీకి ఎంత వ్యతిరేకమైన నియోజకవర్గం ఆలోచించుకోవాలి.
అవును.
పుచ్చలపల్లి సుందరయ్య గారు, కాకాని వెంకటరత్నం గారు అలాంటి వ్యక్తులు గెలిచినటువంటి నియోజకవర్గం, దానికి నీకు వచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నాడు.
అవును. అవును.
అది నేను చెప్పేది. ఇప్పుడు రాజకీయాల్లో గెలుపోవటములు అనేది ఎట్లా ఉన్నాయంటే గాలివాటంలా తయారైంది. చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకతగా ఉంటే అందరిని ఓడిస్తున్నారు, తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఉంటే, తెలుగుదేశానికి అనుకూలంగా ఉంటే అవతలాన్ని అట్లా ఓడిస్తున్నారు.
అవును.
లేకపోతే 151 స్థానాలు జగన్మోహన్ రెడ్డి రావడం ఏంటి, 164 స్థానాలు కూటమికి రావడం ఏంటి?
అవును. అవును.
అంటే ప్రజల్లో మార్పు స్పష్టంగా ఉంది. దానికి అనుగుణంగా వీళ్ళు కూడా మారితే బాగుంటుంది. రాజకీయ నాయకులు వాళ్ళు ఎక్కువ తక్కువ అనే దాని గురించి ఆలోచించుకోకుండా జరిగే వాస్తవాలను దృష్టిలో పెట్టుకొని ప్రజల కోసం ప్రజల కొరకు రాజకీయం చేయగలిగితే బాగుంటుంది. మీరు అన్నట్టు Vallabhaneni Vamsi లాంటి వ్యక్తులు ప్రామాణికంగా తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉందని చెప్పి నేను కూడా భావిస్తున్నాను.
ఓకే సార్, నమస్తే.